హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. రాత్రి నేను కార్తీక పౌర్ణమి అని గుడికి వెళ్ళాను. ఎవ్వరికీ ఓపిక సహనం అనేది లేదండి. నేను ముందెళ్ళి నుంచోవాలి, నేను ముందెళ్ళి నుంచోవాలి. ముందెళ్తే దేవుడు ఒకలాగా, వెనక నుంచుంటే ఒకలాగా చూడడండి. ఇంకొక తప్పు చేస్తుంది. గుడి చుట్టూ చిన్న గుళ్ళు ఉంటాయి, గుడి చుట్టూ దీపాలు పెడతారు. ఎక్కడ నడవాలి? గుడి ఆవరణలో కానీ ఒక స్టాండ్ పెడుతున్నారు వాళ్ళు, గుడి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు కదా, ఆ స్టాండ్ మీద ఎవరు దీపాలు, ధ్వజస్తంభం అంటారు, తులసి చెట్టు అంటారు, రావి చెట్టు అంటారు, ఖాళీ లేకుండా అండి. ఆ చెట్లు పాపం వేడికి ఎలా ఎలా పొగసూరిపోతున్నాయి. ఎందుకంటే రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అసలు ఎందుకు వెలిగిస్తారో తెలుసా? పూర్వకాలంలో వ్యవసాయం పనులతో తీరిక లేక వాళ్ళు నిత్య దీపారాధన చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ నిత్య దీపారాధన చేసుకుంటున్నారు. అన్ అందుకని ఈ కార్తీక మాసంలో చేస్తే సంవత్సరం మొత్తం పెట్టన్న దీపాలు ఇప్పుడు పెట్టినట్టు. ఇప్పుడు నిత్య దీపారాధన చేసేవాళ్ళు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించకపోయినా పర్వాలేదు. సేఫ్టీకి నేను రెండు రోజులు మూడు రోజులు సంవత్సరంలో ఒక నెల రోజులు మానేశాను, అందుకని వెలిగి వెలిగియండి. ప్రతి గుళ్ళో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకండి? ఒక మనిషి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సరి కాదు, ప్రతి పుణ్యక్షేత్రంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు? ప్లస్ ఆ చెట్లని మీరు వేడి పెంచి ఒత్తులు వెలిగియటమేమో కానీ పుణ్యానికి బదులు పాపం. ఆ చెట్టులు ఆ వేడి తట్టుకోలేకపోతున్నాయి. ఇంట్లో గుళ్ళో పెట్టే తులసి చెట్లు అయితే అండి పసుపు కుంకుమలో కెమికల్ కలుస్తాయి, అవి వేస్తారు. ఇష్టం వచ్చిన అన్నీ వేసి ఆ చెట్లు మొత్తం పాపం పాడైపోయి చనిపోతున్నాయి. అది పాపం అండి. ఇంకొకటి, ఓపిక లేనప్పుడు మనం గుడికి వెళ్ళకూడదండి. గంటల గంటలు వెయిట్ చేస్తారండి. పూజ అయిపోయిన ఒక్క నిమిషంలో హారతి తీసుకోవటానికో తీర్థం తీసుకోవటానికో అప్పుడు దాకా ఇల్లు గుర్తుకు రాదు. అప్పుడు ఇంట్లో పనులుగా గుర్తొచ్చేసి అందరూ మేం ముందు మేం ముందు అని తోసేసుకుంటారు. పనులు ఉన్నప్పుడు గుడికి రాకండి. ఇంట్లో చేసిన దీపం పెట్టిన గుడిలో పెట్టిన దేవుడు చూడాలి, అదే విధంగా అదే పుణ్యం వస్తుంది. ప్రశాంతత కోసం మనం గుడికి వచ్చేది. ప్రశాంతంగా టైం స్పెండ్ చేసే టైం ఉంటేనే గుడికి వెళ్ళండి. అంతేగాని హడావుడిగా గుడికి వెళ్ళి ఇంట్లో సరిగ్గా చేయలేక గుళ్ళో సరిగ్గా చేయలేక చేయకండి. ఇంకొకటి, అస్సలకండి పుణ్యం నాకే వచ్చేయాలి. మొన్న పలాసలో వెంకటేశ్వర స్వామి గుళ్ళో జరిగింది. గుడి వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి? అన్ని వేల మంది మీ ఇంటి పక్కన ఉన్న వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి కదా, ఎందుకు?